హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టపడే నోట్లో వేస్తేనే కరిగిపోయేలా సాఫ్ట్గా ఉండే ఆలు పరాటా తయారు చేసుకుందాము. ఆలు పరాటా తయారు చేసుకోవడానికి ముందుగా గోధుమ పిండిని కలిపి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఆలు పరాటాను మొత్తం గోధుమ పిండితోనే హెల్తీగా తయారు చేస్తున్నానండి. మీరు కావాలంటే సగం మైదా సగం గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో రుచికి తగినట్టుగా ఒక అర స్పూన్ అంత ఉప్పు వేసుకొని పిండి మొత్తానికి ఉప్పును కలుపుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని కూడా పిండి మొత్తానికి కలుపుకోవాలండి. ఇలా నూనె వేస్తే పిండి అనేది మనం పరాటా చేసుకుంటున్నప్పుడు అంటుకోకుండా ఉంటుంది. అందుకని ఇలా నూనె వేసుకొని పిండికంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి అనేది మరీ చపాతీ పిండిలాగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలండి. పిండి కలుపుకోవడానికి నీళ్ళ కొలత మాత్రం ఏమీ ఉండదు. మైదా పిండిలో అయితే కొంచెం నీళ్ళు తక్కువగా పడతాయి. ఇలా మనం గోధుమ పిండిలో నీళ్లు వేసి కలుపుతున్నప్పుడు కొంచెం నీళ్ళు ఎక్కువగా పడతాయండి. పిండిని బట్టి నీళ్లు పడతాయి. పిండి మాత్రం ఇలా సాఫ్ట్గా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక 10-12 పచ్చిమిరపకాయలు, 7-8 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కను ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా అంటే కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత కేజీ ఆలూను ఇలా కుక్కర్లోనైనా లేదంటే గిన్నెలోనైనా మొత్తానికి మెత్తగా ఉడికించుకొని తీసుకోవాలండి. ఉడికి ఉడకకుండా ఉండొద్దు. ఆలు మాత్రం మెత్తగా ఉడికితేనే మీకు పరాటా అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మెత్తగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత ఈ విధంగా పొట్టు తీసుకొని చేతితో మ్యాచ్ చేసుకొని పెట్టుకోవాలి. ముక్కలు ముక్కలుగా ఉండకుండా ఇలా చేతితోనే మెత్తగా మ్యాచ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆలు అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉంటేనే మీకు పరాటా అనేది చాలా పల్చగా మెత్తగా వస్తుంది. ఇవన్నీ కరెక్ట్గా తయారు చేసుకుంటేనే మీకు పరాటా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ ఆలు పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్టు, ఈ పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చాలా సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. పెద్దగా తరిగితే పరాటా ఒత్తడానికి రాదు, పరాటా అనేది చీలిపోతుంది. అందుకని చాలా చిన్నగా తరుక్కోవాలి. తరుక్కున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేయించుకోవాలండి ఆయిల్లో. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి.
తర్వాత ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను చాట్ మసాలా వేస్తున్నాను. మీరు కావాలంటే మీకు పరాటా అనేది స్పైసీగా కావాలంటే గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకోండి. ఈ పొడి వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. మనం పిండిలో కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని కర్రీకి తగ్గట్టుగానే, మరీ ఎక్కువగా కాకుండా ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఇలా ఉప్పు అంతా ఈ పేస్ట్కు మంచిగా కలిసిన తర్వాత మనం చేతితో మ్యాచ్ చేసి పెట్టుకున్న ఆలూను వేసుకొని అంతా కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించొద్దండి, ఈ ఆలూకు మసాలా అంతా కలిస్తే సరిపోతుంది. కర్రీ అనేది ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఇలా మంచిగా కలిసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. కర్రీ అనేది ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, సన్నగా తరిగి పైనుండి. నా దగ్గర లేదు అందుకని వేయడం లేదు, ఉంటే మీరు వేసుకోండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా ఒక గిన్నెలోనైనా ప్లేట్లోనైనా తీసుకొని చల్లారనివ్వండి పూర్తిగా కర్రీని. కర్రీ చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఒక్కసారి మళ్ళీ కొంచెం సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత చిన్న ఉండలాగా, అంటే మనం చపాతీ ఏ సైజులో చేసుకుంటామో అంత ఉండని తీసుకుంటే సరిపోతుందండి. ఈ మిగిలిన పిండిపై మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి, పిండి ఎండిపోకుండా ఉంటుంది. తర్వాత ఈ తీసుకున్న గోధుమ పిండి ఉండను ఇలా మధ్యలో వేళ్ళతో నొక్కుతూ పల్చగా గిన్నెలాగా అనుకోవాలి. చుట్టూరా ఈ విధంగా మందంగా రావాలి, మధ్యలో మాత్రం ఇలా పల్చగా ఉండాలి. ఇలా గిన్నెలాగా అనుకున్న తర్వాత మనం పిండి ఎంత తీసుకుంటామో అంతే ఆలుగడ్డ కర్రీని తీసుకొని ఈ మధ్యలో పెట్టుకొని ఈ కర్రీని ఈ పైన కుడి చేతి వేళ్ళతో లోపలికి నొక్కుతూ ఎడమ చేతితో పిండిని పైకంటూ ఉండాలి. ఈ విధంగా పిండి అనేది దగ్గరకు వచ్చేంత వరకు ఈ కర్రీ లోపలికి పిండి పైకంటూ ఉండాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఈ కుడి చేయితో ఇలా దగ్గరికి ఫోల్డ్ చేయాలి పిండిని. చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రాగా మందంగా ఉన్న పిండిని అంతా తీసేయాలి. తీసేసి మళ్ళీ గోధుమ పిండిలో వేసుకొని వేరే పరాటాకు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ పిండి ముద్దను తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక వైట్ కవర్పై నూనె రాసుకొని పరాటా ఒత్తుకోవాలి. నేను ఇక్కడ కవర్పై పరాటా ఒత్తి చూపిస్తున్నానండి. ఇలా పరాటా ఒత్తుకొని చేసుకుంటే చాలా సాఫ్ట్గా నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉంటుంది. మనం పూరీల పీటపై లాటించుకున్న దానికంటే ఈ విధంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉంటుంది పరాటా. చూడండి, ఈ విధంగా చేతులతో కొంచెం నూనె రాసుకుంటూ పల్చగా పరాటా ఒత్తుకోవాలి. మీరు ఎలా కావాలంటే అలా ఒత్తుకోవచ్చు అండి. మందంగా కావాలంటే మందంగా చేసుకోవచ్చు, పల్చగా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇలా చేతికి పరాటా తీసుకొని వేడి వేడి పెనం పైన కొంచెం నూనె వేసుకొని పరాటా వేసుకోవాలి.
ఈ పరాటా ఒక సైడు కొంచెంగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. మీరు కావాలంటే నచ్చినట్టయితే నెయ్యితోనైనా బటర్తోనైనా ఆలు పరాటా కాల్చుకోవచ్చండి. ఒకవేళ మీకు ఆలు పరాటా నెయ్యి బటర్ నచ్చినట్టయితే ఈ విధంగా నూనెతో కాల్చుకోండి. చూడండి, పరాటా అనేది చాలా సాఫ్ట్గా చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా మెత్తగా ఉంటుందండి. నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉంటుంది. ఈ పరాటా ఈ విధంగా దోరగా కాల్చుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.